మా ఇంటి పెద్ద మనిషి ఏమో ఇట.
ఈరోజు ఏంటంటే అస్సలు ఏం బాగాలేదు. ఏ టైంలో ఏది ఎలా వస్తుందో తెలియదు కదా. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మేము ట్రిప్ వెళ్తున్నాం అన్నమాట. ట్రిప్ అంటే మహాకుంభమేళాకి వెళ్తున్నాము. అయితే అనుకోకుండా సడన్ ప్లాన్ అనమాట. సో సడన్ ప్లాన్ మాకు ఏదన్నా ఉంటే ఆ రోజు హడావుడి ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాము. అయితే పొద్దు పొద్దున్నే బెండకాయ కూర వండేసాను. ఇంకా ఇది కడి అండి. కడి తెలుసు కదా, చాలాసార్లు రెసిపీ షేర్ చేశాను. మజ్జిగ పెరుగుందనమాట. ఇంకా ఇది ఇష్టంగా తింటారు పిల్లలు అని చెప్పి ఇది చేసేస్తున్నాను.
అండ్
సో దీనికి నెయ్యి కూడా కాసాను మళ్ళీ, ఎందుకంటే అది మేగడు ఉండిపోయింది ఫ్రిడ్జ్లో. మళ్ళీ ఇంకొక 3-4 రోజులు ఉండం కదా, ఎందుకని చెప్పి నెయ్యి కాసాను పొద్దున్నే.
అదేంటిదమ్మా, అదేమంటారు దాన్ని?
ఇవా
కాదు కాదు, ఇది ఇందులో దీని కింద తింటారు.
గోదావరి గోదావరి.
మీ అందరిలో ఎంతమందికి గోదావరి ఇష్టం? నేను మా మమ్మీ అయితే మంచి స్పూన్ వేసుకొని గీకుతా.
ఇప్పుడైతే వంట కాదు ఇంకా ఏటంకా చూడొద్దు, అస్సలు ఏం బాగాలేదు. అన్నీ డమ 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 పనులు చేసేసి అప్పుడు ఒకసారి సర్దాలన్నమాట.
అసలు మమ్మీ మనం మన ఇల్లు నైట్ టైం చూపించాలమ్మా. మనం ఇప్పుడు ప్యాకింగ్ అవి మొదలు పెట్టి నాకు ఎట్లా ఉంటుంది అన్నది హడావుడి హడావుడిగా. డాడీ మీరు బయటకు వెళ్ళండి డాడీ, పాలకి వెళ్ళరండి, పాలకి వెళ్ళరండి డాడీ. అదిగో డాడీ బయటకు వెళ్తున్నారంట. డాడీలో లేగలేదు కదా రూబీ, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఓ సునీత ఆంటీ వచ్చిందంట, అందుకెళ్ళే మూడు. మా ఇంటి పెద్ద మనిషి ఏమో ఇట విష్ణుమూర్తి లేక పడుకుని ఉన్నారు ప్రస్తుతము. రూబీని బయటకు తీసుకుని వెళ్ళొచ్చి పాలు తీసుకుని వచ్చి పడుకుని ఉన్నారనమాట. ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నారా డాడీ? సో డాడీ కూడా ఈరోజు బిజీ బిజీ అనమాట. హోమ్ డెకర్ పనులు, వస్త్రధార పనులు, కొన్ని కొన్ని పైన పైన చూడాల్సినవి ఉన్నాయి, అవి చూసేసి డాడీ కూడా పనులు కంప్లీట్ చేస్తారు. Ruby come, hello బాబులు, రూబీ కుచ్చు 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 కుచ్చు.
ఇంకా వంట అయిపోయినాకండి ఒకసారి గ్యాస్ కొంచెం క్లీన్ చేసేసుకుని ఇక్కడ కాస్త ఖాళీ తెచ్చుకుని మొత్తం ఇదంతా కూడా తురిమేసి ఉంచేసాను. ఇప్పుడు క్యారెట్ హల్వా చేస్తాను. ఈ హడావుడిలో ఇది కూడా చేయాల్సి వచ్చింది, ఎందుకంటే మేము మామూలుగా చేసుకుందామని తెచ్చుకుని ఉంచాము. మా క్యాండీకి ఏదో అయింది మెంటల్కి.
ఆహా, అదిగో అక్కడ
ఎవరు చూడకూడదు తినేటప్పుడు. సరే ఓవర్ యాక్షన్ చేయమాకే.
నేను ఈరోజు కాలేజ్కి డుమ్మా కొట్టా, చాలా చాట్స్ ఉన్నాయి. నేను 10:30 కల్లా వచ్చేసి చాట్స్కి హెల్ప్ చేస్తున్నాను. మమ్మీ ఏమో ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఆల్మోస్ట్ 11, 11:15 అలా అవుతుంది.
అక్కడ స్వీట్ చేసి పెట్టాను కదండి, దాన్ని కనీసం డిష్ అవుట్ చేసి బాయ్ చెప్పలే.
అండ్ స్వీట్
ఎండ్ క్లిప్ మళ్ళీ వెళ్ళి చెప్పాలి ఇక్కడ నుంచి. ఈ లోపల స్టాక్ వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇది చూస్తున్నారు కదా, ఇదేమో నిన్న వీడియో కానీ తీసి పెట్టామన్నమాట. ఇక్కడ ఇంకొక లాట్ వీడియోకి తీసి పెట్టాము. అలాగే ఇప్పుడు
ఇవి మెయిన్ ఏంటంటే అండి, హడావుడిగా రావడానికి రీజను జామ్దానివి ప్యూర్లు వచ్చినాయి అనమాట, హ్యాండ్లూమ్ వచ్చింది. చూడండి అన్ని మల్టిపుల్ పీసెస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇవాళ వీడియో తీయాలి.
అసలు భలే భలేగా ఉన్నాయి.
కలర్స్ అయితే ఇంకా ఒకటే లాట్ ఓపెన్ చేసాము, ఇంకో లాట్ ఉందండి. సో ఇవన్నీ మీకు ఫర్దర్గా వీడియోస్లో వస్తాయి. ఒక వీడియో అయిపోయిందండి, షూట్ చేస్తాము. మళ్ళీ ఏంటంటే ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఒక 2-3 డ్రెస్సులు తెచ్చుకుంటాను ఎప్పుడు కూడా, చేంజ్ చేసుకుని ఒకటే రోజు పెట్టుకుంటామండి వీడియోస్ తీసి. మోస్ట్లీ డ్రెస్సులకు సంబంధించి సంజన ఉన్నప్పుడే చేసుకుంటాం కనుక అలాగే తీసుకుంటాము. ఇప్పుడు ఏంటంటే 2-3 రోజులు ఉంటాము, నేను లైవ్లు చేయను కదా అన్నట్టుగా కొత్త స్టాక్ వచ్చింది, ఎప్పుడెప్పుడు మీకు చూపిద్దామా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఈ జామ్దానీలది వీడియో తీస్తున్నాను.
ప్యూర్ జామ్దాని.
ప్యూర్ జామ్దానీలు అంటే హ్యాండ్లూమ్ వచ్చినాయి అనమాట. ఇంకా పని అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసి హోమ్ డెకార్కి వెళ్ళి మళ్ళీ ఇదిగోండి మళ్ళీ చీర కట్టుకున్నాను. సో హోమ్ డెకార్కి వెళ్ళి ఒక వీడియో చేసుకుని మళ్ళీ వచ్చి గార్డెన్కి వచ్చి మళ్ళీ ఒక వీడియో చేసుకుని మొక్కలు పెట్టాను అనమాట. హోమ్ డెకార్కి వెళ్ళి వీడియో చేసుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ ఈ డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ వెళ్ళాను అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ వెళ్తున్నాయి ఇవాళ, సో దానికి సంబంధించి రీల్స్ తీసుకోవడానికి. ఇలా చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా ఇవి ఒకరిది ఆర్డర్ ఉందండి అని చెప్పి. ఇవాళ ఇవి డెలివరీకి వెళ్ళాలి అనమాట. అయితే ఇవి లోకల్ కాదండి, నాన్ లోకల్. వాళ్ళు విత్ బాక్స్ ప్యాకింగ్ అడిగారు. ఇంత ఐటమ్ని బాక్స్ ప్యాకింగ్ పంపించాలి అంటే చాలా కష్టం, ట్రాన్స్పోర్ట్లో అయినా కూడా బాక్సులు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి ఇవి విజయవాడ వెళ్తున్నాయి. ఒక మనిషిని ఇచ్చి పంపిస్తున్నారు. మొత్తంలో ట్రాన్స్పోర్ట్ వేసేస్తారు. వేసేసిన తర్వాత ఒక మనిషి వెళ్ళి అక్కడ వాళ్ళకి అవసరమైనట్టుగా ప్యాక్ చేసి ఇచ్చి వస్తారనమాట. ఇలా అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, అవి గీ పాట్స్ ప్యాక్ అవుతున్నాయి. సేమ్ డేలో ఇంత పెద్ద పెద్ద ఆర్డర్స్ డిస్పాచ్ అవ్వాలన్నా మేము లేట్ నైట్ కూర్చొని వర్క్ చేస్తున్నాం. ఇక్కడ వాళ్ళు ముగ్గురు అవి ప్యాక్ చేస్తున్నారు. ఇంకా మేము ఇవన్నీ స్టాక్ సర్దించుకుంటూ వాళ్ళు తెల్లారితే నేను ఊరు వెళ్ళాలి, ఇవన్నీ చేసుకుని కానీ మేము వెళ్ళటానికి లేదనమాట. సో ఇవన్నీ మా కష్టాలు అయితే ఇవన్నీ ఇట్లా పోతాయండి. మీ నమ్మకం మా మీద ఉంచుతున్నందుకు చాలా చాలా thanks అండి. ఇలాగే మీ సపోర్ట్ ముందు ముందు కూడా ఉంటుందని అనుకుంటున్నాను. మీకు ఏ ఐటెం బల్క్లో కావాలన్నా కూడా బ్రాస్లో మన సునీతాస్ హోమ్ డెకార్ ఉంది అని చెప్పి మర్చిపోకండి.
అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా షేర్ చేయండి. సో మొత్తానికైతే హడావుడిగా రోజు అట్లా గడిచిందండి. మనకి సిచ్యువేషన్స్ ఏ అయినా కూడా ఏ టైంలో ఏది ఎలా వస్తుందో తెలియదు కదా, అన్నిటికీ మనం సిద్ధంగా ఉండాలి. ఒకరోజు పని ఎక్కువ, ఒకరోజు పని తక్కువ ఉంటుంది లైఫ్ అన్నాక. సో పని ఎక్కువ వచ్చినప్పుడు ఓ అబ్బా ఇవన్నీ చేయాలా అని విసుక్కోకుండా మనం దాన్ని కొంచెం ప్లాన్గా చేసుకుంటే చక్కగా మనం లైఫ్ని ఆనందంగా లీడ్ చేయొచ్చు అనమాట. అది నేను చెప్పదలుచుకుంది. మీకేమనిపించింది అనేది, మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు ఎలా సడన్గా వెళ్ళాలి అనుకున్నప్పుడు కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియో చూసే వాళ్ళల్లో ఎవరన్నా ఆల్రెడీ కుంభమేళాకి వెళ్ళారా అండి? వెళ్ళొస్తే కనుక ఎలా ఉంటుంది, అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.